హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ వచ్చేసి ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఉసిరికాయలు అనేది తీసుకొచ్చానండి. సో హాఫ్ కేజీ ఉసిరికాయలు అనేది తీసుకో హాఫ్ కేజీ కాదు, సో కాల్ కే కాల్ కేజీ అనేది ఉసిరికాయలు అనేది తీసుకొచ్చాను. సో అల్లం అనేది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చాను. రెండు ఒకటే కదా, సారీ ఫ్రెండ్స్. సో రెండు అల్లము, ఉసిరికాయలు, సో కరివేపాకు అండ్ తెల్లవాయలు వచ్చేసి తగినన్ని తగినన్ని తీసుకొని నేనైతే అది జ్యూస్ అయితే చేయబోతున్నాను. సో వాటికి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ రెండు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు రెండు అయితే తీసుకున్నాను. ఎందుకంటే సో నాకు లెమన్ అనేది కొంచెం పడదు, అందుకే తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నానండి. ఎక్కువ అల్లము ఉసిరికాయ తీసుకున్నాను, తక్కువ అంటే రెండు కాయలు అనేది నేను లెమన్ అనేది తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవి ఉసిరికాయని నేనైతే కడిగి క్లీన్ చేసి కట్ చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా నేను చిన్న సైజువి ఒక కాల్ కేజీ, పెద్ద సైజు కాల్ కేజీ తీసుకొచ్చాను. సో పెద్ద సైజు ఒకటే నేను కట్ చేస్తున్నాను అనమాట. సో చిన్నవి అయితే వచ్చేసి కట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. సో చెయ్యి అంతా పొక్కిపోతుంది, అంటే ఏమంటారు రఫ్ అయిపోతుంది అనమాట. వేళ్ళన్నీ రఫ్ అయిపోతాయి కట్ చేసే కట్ చేయడం వల్ల. సో అందుకని నేను పెద్ద సైజులోనే తీసుకున్నాను అనమాట ఉసిరికాయలు అనేది. సో అల్లము కరివేపాకు అనేది నేను కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లోకి అనేది వేసేస్తున్నాను ఉసిరికాయలు. సో ఇదైతే స్కిన్కి బాగా పనిచేస్తుంది జ్యూస్ అనేది అయితే నేను వీడియోలో అనేది ఒక వీడియోలో అనేది చూసాను అనమాట. So early morning early morning అంటే ఎంటీ స్టమక్ మీ ఎంటీ స్టమక్ తాగితే చాలా రిజల్ట్ అనేది ఉంటుందని సో చెప్పారనమాట. అందుకని చేద్దాము, ట్రై చేద్దాము అనేసి నేనైతే పట్టుదల అయితే తీసుకొని వచ్చాను అనమాట. సో నేను డైలీ హాట్ వాటర్ అనేది తీసుకుంటాను. సో హాట్ వాటర్లోకి ఈ జ్యూస్ అనేది యాడ్ చేసి చేసి తాగుదామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా డేస్ అయిపోయింది చేద్దాం ప్రిపేర్ చేసుకుందామని అనుకుంటానే ఉన్నాను, ఈరోజు కుదిరిందనమాట. ఇప్పుడు నేను ఇది ప్రిపేర్ చేసే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది నైట్ అయితే. సో అయినా కూడా మార్నింగ్ నేను ఎట్లనా మార్నింగ్ లోపల నేను ఎట్లైనా ప్రిపేర్ చేసుకుని మార్నింగ్కి తాగేసేయాలి అనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. సో అందుకని ఇంకా ఆ టైం అయినా కూడా జ్యూస్కి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పక్క నేను వెన్నెల సిస్టర్ లైవ్ చూసుకుంటూ వినుకుంటూ ఉన్నాను. సో ఆ సిస్టర్ కూడా ఒక మెసేజ్ చేశాను అనమాట. సో నేను అంటే ఇలా జ్యూస్ చేస్తున్నాను, బిజీగా ఉన్నాను, ఆన్లో ఉన్నాను అని చెప్పాను అనమాట. ఈ టైంలో జ్యూసా అని అనిందనమాట సిస్టర్ కూడా. సో ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసేస్తాను అనమాట. ఇంకా నిద్రపోను, ఏదన్నా అనుకున్నానంటే ఇంకా అది నెరవేరేంత వరకు నిద్రపోను అనమాట. అంటే పని కంప్లీట్ చేసేంత వరకు నిద్రపోను, అలా అనమాట నేను. ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అల్లం అయితే ఫస్ట్ కట్ చేసి కడిగి కడిగి పీల్ తీసేసి సో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అనేది ప్లేట్లోకి వేస్తున్నాను. అలానే వేయచ్చు. సో మళ్ళీ మిక్సీ జార మెదగదు, చాలా టైం పడుతుంది అనేసి చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేస్తున్నాను. సో ఇంక ఇవి కూడా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉసిరికాయలు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, లేదంటే చేయికి వచ్చేస్తాయి అనమాట. ఒక చిన్న ముక్క కట్ చేసిన తర్వాత ఇలా సైడ్కి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. లేదంటే అయినా ఇవి చేయి కట్ అయిపోతుంది. చిన్న కాయలు కదా, సో చాలా స్ట్రాంగ్ ఉంటుంది పండు అనేది. అందుకని చూడండి ఎలా ఉందో, గట్టిగా ఉంటుంది. సో ఏమంటారు, చాలా గట్టిగా ఉండి రఫ్గా ఉంటుందన్నమాట, అది రాదు. అందుకని ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట.
సో మొత్తం అయితే నేను కట్ చేసి క్లీన్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. కరివేపాకు కట్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసిన ఉసిరికాయలు, సో అల్లము, ఒక ఒక టెన్ రెబ్బలు అనేది తెల్లవాయలు, సో రెండు లెమన్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి కరివేపాకు, ఉసిరికాయలు, సో అల్లం, వెల్లుల్లి అవన్నీ నేనైతే ముందుగా మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. ఆ రెండు నిమ్మకాయలు ఉన్నాయి కదా, సో ఆ నిమ్మకాయలు వచ్చేసి నేను అందులో అందులో రసం అయితే తీసేస్తానండి. రసం తీసుకొని తర్వాత ఇది మిక్సీ పట్టిన తర్వాత కలిపేసి మళ్ళీ గ్రై మిక్సీ అనేది పట్టేస్తాను అనమాట. సో అలానే వేస్తే మనకు అది చేదు, అంటే పీల్ తీయకుండా వేస్తే అది చేదు వస్తుంది. అందుకని ఇవి అయితే రసం ఓన్లీ కలిపేస్తాను అనమాట. సో అవి అయితే మెత్తగా గ్రైండ్ అయితే అయినాయి అనమాట. సో ఇంక ఇవి లెమన్స్ అనేది నేను మధ్యలో కట్ చేసి ఒక గ్లాస్ తీసుకొని
సో ఆ గ్లాస్ మీద వడగట్టేది పట్ పెట్టుకొని, సో ఎందుకంటే పిండినప్పుడు అవి విత్తనాలన్నీ దాంట్లోకి పడిపోతాయి కదా, సో మళ్ళీ ఎందుకనేసి ఇంక ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి.
అంటే తెలీదు అని కాదు, సో తెలియని వాళ్ళకు, తెలిసిన తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాను అనమాట. సో మంచి చిట్కా అనమాట. ఒకేసారి డబల్ పని కాకుండా ఒకేసారి ఇట్లా నెట్ పెట్టుకొని సో పిండేస్తే సో వేస్ట్ అంతా ఉండిపోతుంది, రసం అనేది గ్లాసులకు అనేది పడిపోతుంది అనమాట. అలా అనమాట. సో ఎలా ఉంది చిట్కా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఇది చాలా డేస్ నుంచి నేను ఒక వీడియోలో అనేది చూసాను, ఒక సిస్టర్ చెప్పారు. సో అందుకని ఓకే డ్రింక్ కాకుండా డైలీ ఇలా వేరు వేరు డ్రింక్స్ తాగితే వీక్లీలో సో హెల్త్కి బాగుంటుంది అనేసి చెప్పారు. సో అందుకని నేను ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కష్టమైనా కూడా, అంటే ఫస్ట్లో తాగడానికి ఇబ్బంది అయినా కూడా తాగాలి, నా హెల్త్ నాకు ముఖ్యం అనేసి గట్టిగా ఫిక్స్ అయిపోయి సో ఇంకా ఈ జ్యూస్ని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత హైఫెన్ లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైఫెన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కొద్దిగా మందికి రీచ్ అవుతుంది, అంటే సజెషన్ లేక అనేది పడుతుంది అనమాట. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ మటుకు కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. ఆ లైక్ వల్ల అంటే ముందుకు వెళ్తున్నానని ఒక మోటివేషన్ లాగా అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ యొక్క హెల్ప్ అయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గ్రైండర్ పట్టేశాను, అంటే మిక్సీ పట్టేశాను, గ్రైండర్ అయినా వస్తుంది. సో మిక్సీ పట్టేసాను. ఇంకా అక్కడక్కడ అంటే తొక్కు తొక్కులాగా ఉందన్నమాట. ఇంకా అదంతా తీసేసి కొద్దిగంతా తీసేసి వాటర్ పోసి మళ్ళీ ఆడిచ్చాను అనమాట. ఇది సెకండ్ టైము. సో అప్పటికే మెదిగిపోయింది. ఇంకా ఇదంతా కొద్దిగా వాటర్ వేసేసి బాగా దాంట్లో ఉన్న గుజ్జు అంతా తీసేసి ఇంకా పిప్పినైతే పడేసాను ఫ్రెండ్స్. అట్లనే అయినా వేసుకొని తాగొచ్చు. సో ఫస్ట్ టైం కదా, నేనైతే అలా తాగలేను అనేసి ఓన్లీ జ్యూస్ లాగే తాగుతాననేసి ఇలా అయితే పిప్పి అంతా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా ఐస్ క్యూబ్ లాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దామనేసి ఇంకా ఐస్ క్యూబ్ లాగా ఉంటాయి, అంటే ఐస్ క్యూబ్ ప్రిపేర్ చేసే బాక్స్ ఉంటాయి కదా, సో ఆ బాక్స్లోకి అనేది నేను వేసేసుకుంటున్నాను, స్టోర్ చేసుకుంటాను. ఒక వన్ వీక్ అలా వస్తుంది కదా, సో అందుకని అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇది
నాతో పెద్దది వడగట్టేది లేదు. సో అందుకని ఇంకా ఇది ఏమంటారు పిండి జల్లెడ అంటారు కదా, జల్లెడ, ఆ జల్లెడలోకి పెట్టేసుకొని వడగట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాతో ఇంకా పెద్దది లేదు, సో వడగట్టేది, అందుకని ఇంక ఇది తీసుకుంటున్నాను. ఇది కూడా మొన్న రీసెంట్గా తీసుకున్నాను ఫ్రెండ్స్ డిమార్ట్లో, అది కూడా చెప్తున్నాను. ఇంతకుముందు పాతది ఉండింది, అది తీసేసి ఇంక ఇది తీసుకుంటున్నాను. సో దాని మీద ఉన్న ప్లాస్టర్స్ కూడా తీయలేదు, ఓన్లీ కడిగేసుకొని. సో ఇంకప్పటికప్పుడు అనేది తొందర తొందరగా లేట్ అవుతుంది అనేసి నేనైతే జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, thank you so much friends. అడగగానే కామెంట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తూ ఉన్నారు. Thank you thank you very much friends. ఇలాగే మీ అందరి సహక సహకారం ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Thank you so much ఇలాంటి మంచి ఫ్రెండ్స్ చిక్కినందుకు నాకు. సో మొత్తం అనేది తీసేస్తున్నాను ఫ్రెండ్స్. అంతా ఇలా ప్రెస్ చేస్తే జ్యూస్ అంతా కింద పడేసి పడిపోయి సో అదొక్కటే ఉంటుందన్నమాట, పిప్ ఒకటే ఉంటుంది. సో అదైతే నేను వేరు చేసేసి ఇంకా ఐస్ క్యూబ్ లాగా అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేకి ఆ బాక్సెస్ ఉంటాయి కదా, దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులో ఏమి కలిపేదైతే లేదు ఫ్రెండ్స్, ఇంకా అవే ఇంగ్రీడియంట్స్ అనమాట. మళ్ళీ మనం మార్నింగ్ వచ్చేసి హాట్ వాటర్ కాంచుకొని దాంట్లోకి ఇట్లా ఐస్ క్యూబ్స్ రెండు కానీ మూడు కానీ వేసుకొని కలిపేసుకొని తాగొచ్చు. ఇంక ఇక్కడ బాటిల్ వచ్చేసి నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అంటే అక్కడ ఏమంటారు ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తారు కదా, సో ఓన్లీ గాజువే ప్రిపేర్ చేస్తారు కదా ఆడ. సో అందుకని నేను నాకు బాగా నచ్చాయి బాటిల్స్, అందుకని నేను నేను తీసుకొని తాగిన బాటిల్స్ అనేది అలానే ఎత్తి పెట్టుకొని సో ఇక్కడికైతే తెచ్చేసుకున్నాను. అది ఆ బాటిల్ అనేది నాకు ఇప్పుడు ఈ ఈ రూపంలో యూజ్ అవుతుంది అనమాట. తిరుపతిలో తెచ్చుకున్న బాటిల్ అది. సో నేను ఫోర్ బాటిల్స్ ఏమో తీసుకొచ్చుకున్నాను. సో ఫోర్ బాటిల్స్లో ఒక బాటిల్ అనేది ఇప్పుడు తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి బాక్సెస్ నిండిన తర్వాత మిగిలిన జ్యూస్ ఉంటుంది కదా, సో అది అందులోకి స్టోర్ చేసుకుంటే ఈ ఐస్ క్యూబ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోకి అనేది పోసుకోవచ్చు. సో అందుకే అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో అందరూ కామెంట్ చేయండి. సో ఓకేనా?
కామెంట్ చేయకుండా ఉండకండి. సో ఇంకా ఏమన్నా వీడియోస్ చేయాలి అంటే కామెంట్ చేయండి, పలానా వీడియో చేయమని కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏమంటే కంటెంట్ చిక్కట్లేదు ఫ్రెండ్స్, అందుకని నేను లాంగ్ వీడియోలు పోస్ట్ చేయలేకపోతున్నాను. ఏదైనా కంటెంట్ ఉంటే, మంచి కంటెంట్ ఉంటే చూస్తారు కదా, సో అందుకనే వెయిట్ చేసి వెతికి మరీ కంటెంట్ని చూసుకొని ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ లేక అనేది బాక్సెస్ అనేది పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చూపించాలా అని అంటే సో చూపించాలి కదా, సో ఇంకా మీకు కూడా కొద్దిగా ఐడియా వస్తుందనేసి నేను చూపిస్తున్నాను. సో ఇంక ఇదంతా గ్లాస్లో పోసేసుకొని బాటిల్కి అనేది సిప్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా అది కొద్దిగా కిందికి కొద్దిగా బాటిల్కి అనేది పోతుంది. సో ఉన్నది నీళ్ళు పోయింది పోనీలే అనేసి నేను గ్లాస్తో పోస్తున్నాను అన్నమాట. సో ఇంక ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను, గాజుది కాబట్టి సో బాగుంటుంది, మంచిది. సో ప్లాస్టిక్ది అయితే మనం ఆలోచించాలి, గాజుది కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా ఏం కాదు. సో అందుకని గ్లాస్లో పోసేసి ఐస్ క్యూబ్స్ అయిపోయిన తర్వాత ఈ ఈ జ్యూస్ అనేది పోస్తాను అనమాట. So one week one month అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు వేరే వాళ్ళు. సో అందుకని ధైర్యంగా ఇంత జ్యూస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలానే ప్రిపేర్ చేసుకొని నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. సో మీరు ఏమేమి అర్లీ మార్నింగ్కి జ్యూస్లు ప్రిపేర్ చేసుకొని తాగుతున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? డైట్కి కూడా మీకు ఏమైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు తెలిసిన జ్యూసెస్ డైట్కి సంబంధించినవి అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి నేనే, మొత్తం తీసింది <laughs> మళ్ళీ నేనే ఎత్తేసుకోవాలన్నమాట. ఇంకా మిడ్ నైట్ అయింది, అంటే ట్వెల్వ్ అయిపోయింది నేను జ్యూస్ ప్రిపేర్ చేసేసరికి. ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. ఓకేనా? Bye friends.